ఓకే సిస్. అబ్బా! ఓ దేవుడా! ఈ పొడుపు కథలు అడగడమేమో కానీ నాకు నవ్వులే నవ్వులు అవుతున్నాయి అసలు బీభత్సంగా. టెన్ మినిట్స్ ఏమో పట్టింది కదా ఈ క్వశ్చన్కి ఆన్సర్. టెన్ మినిట్సా ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. పంతులమ్మని మర్చిపోతే ఎలా అండి చెప్పండి. మంచి టైం పాస్. అవును. హాయ్ అక్క. హాయ్ అండి శ్రీను గారు. Bye madam, good night. Good night అండి. మహేష్ గారు వెళ్ళిపోతున్నారు. ఎస్, రిలీఫ్ మీకు. అవును. కీలు కాని కీలు ఏంటది చెప్పండి. కీలు కాని కీలు. సిక్స్టీన్ మెంబర్ చూస్తున్నారు. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. గుడ్ నైట్ మేడం పార్వతి గారు, గుడ్ నైట్. ఈరోజు మహేష్ గారు టైర్డ్ అయిపోయారు. లావణ్య అక్క, మ్మ్, పంతులమ్మ ఎస్. బాయ్ మేడం, ఇంకో కేబీసీ కాంటెస్టులో కలుస్తా. ఓకే ఓకే చెంగు గారు, ఇలా ఉంటేనే లైవ్ బాగుంటుందిరా. అవునా అన్నయ్య? ఓకే, రో డైలీ ఇలానే పెడతాను. వకీలు, ఆ, అభి గారు కరెక్ట్ చెప్పారు. వకీలు కరెక్ట్, లాయర్. లైక్ చేసా, సబ్స్క్రైబ్ చేసా అక్క. Thank you Srinu గారు. వకీల్ కరెక్ట్. పాకీలా. గుడ్ నైట్ మహేష్ గారు, స్వీట్ డ్రీమ్స్ సార్. చెంగు కోపం వచ్చిందా? ప్లీజ్ మా నాతో మాట్లాడవా? వకీల్ కరెక్ట్. హలో హాయ్ అండి శ్రీ శ్రీనివాస్ గారు. Thank you madam, bye. Vakeel correct. Chengu ఉన్నావా? <laughs> వెళ్ళిపోయినట్టున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, అలర్ట్ అవ్వండి క్వశ్చన్కి. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. నెక్స్ట్, బంతి కాని బంతి, బంతి కాని బంతి. అక్క అది నేను పెట్టం, అక్క అది నేను నాకు అర్థం కాలేదు కోటి. బంతి కాని బంతి, బంతి పువ్వా? కాదండి. అందంగా ఉంటే ఆ ఇల్లు అంతా ఆనందంగా సంతోషంగా ఉంటుంది కదా అక్క. అవును రమేష్ గారు. బంతి పువ్వు అని చెప్పారు కానీ కాదండి. బంతి అయితే బంతి అని వస్తుంది కానీ ముందు వేరే వస్తుంది.
ముద్దబంతి. ముద్దబంతి. పూబంతి అండి. ఏలుబంటా? ఏలుబంటి ఎలా అవుతుందండి కిరణ్ గారు? పూబంతి ఆన్సర్. పూబంతి చెప్పారు బుజ్జి గారు. ఉన్నారక్క. స్మైల్ ఇచ్చి సంతోషంగా ఉండండి అక్క. అయ్యో! నేను అస్సలు డల్‌గా లేను. ఫుల్లు నవ్వుతున్నాను ఈరోజు. పిచ్చి బంతి అట. వామ్మో! కోటి గారు. కోటి గారు. కోడి కాని కోటి. కోడి గాని కోడి. ఏంటి చెప్పండి? కోడి గాని కోడి. పకోడీ. ఎస్, పకోడీ. ఎలుగుబంటి కూడా వస్తుంది. అవునా? Okay. Okay. Pakodi correct answer. రాగి కాని రాగి. రాగి గాని రాగి. పకోడీ కరెక్ట్ ఆన్సర్ అన్నయ్య. పకోడీ కరెక్ట్. రాగి కాని రాగి. సంపంగి కాదు కిరణ్ గారు. నేను రాగి అడిగాను. రాగి కాని రాగి. బైరాగి. ఎస్, ప్రశాంత్ గారు కరెక్ట్ చెప్పారు. అభి గారు కరెక్ట్ చెప్పారు. బైరాగి. దార కాని దార. న్యూ న్యూ you Bairabi. దార గాని దార. దార గాని దార. ఏంటి? దీనికి ఇంకా కమెంట్స్ రావట్లేదని చూస్తున్నా. ఆగిపోయాయా కమెంట్స్? లేక మీరు పెట్టట్లేదా కమెంట్స్? దార గాని దార.